రన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ వానమ్మ వానమ్మ, ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
ఇలా మళ్ళీ మొగలకు ముఖం పెట్టే రోజులు వచ్చినాయా? నేను అనుకున్నా, మా వాడు అడుగుతున్నా కొడుకు, డాడీ మార్పు మార్పు అంటే మంచి మార్పు వచ్చింది కదా అన్నాడు. ఏ మార్పు వచ్చిందంటే పచ్చని మన పొలం ఎండిపోయి మేకలు మేసుకుంటున్న కాలం వచ్చింది అని చెప్తా ఉన్నాడు. అయ్యా పచ్చని పొలాల్లో మేకలు మేసుకుంటున్నావురా, నీ దండం పెడితే నీ మార్పు పాడుగాను. మా వాళ్ళకు ఓ మారుతా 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 అన్నాడు. మంచిగా మార్చిన నీ కడుపు చల్లగుండా మంచిగా మార్చిన, నీ అంత మనిషి పుట్టడు. ఎందుకంటే ఆ మనిషి పుట్టుక ఇక్కడిదే కానీ ఆ గుణమంతా అక్కడిదే కదా. యాడికి పోతుంది మూలాలు, యాడికి పోతాయి మూలాలు? తెలంగాణ కోసం కొట్లాని వాళ్ళ, తెలంగాణ కోసం ఎట్లాని వాళ్ళ? ఇదే తెలంగాణలో తెలంగాణ యుద్ధం జరుగుతూ ఉంటే మా వినోదన్న పదవికి రాజీనామా చేస్తా ఉంటే తెలంగాణ ఎట్లా ఇస్తారని తుపాకీ పట్టుకొని వచ్చినటువంటి నరహంతకుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దయచేసి గుర్తు చేస్తా ఉన్నా మీకు. ఆ రోజు ఎట్లా ఉండే? ఈ తొక్కులాట ఎవరికి ఉంటుంది? ఈ దేవులాట దేనికి ఉంటుంది? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. బాధ అనిపిస్తా ఉన్నదే. మా అంతగిరి ప్రాజెక్టు ఉంటుంది, మా వాళ్ళు ఊళ్ళు కూడా కొట్టుకున్నారు. మా తోటపల్లి రిజర్వాయర్ ఉంటుంది, ఆడ ఊరు వీకింది. మిడ్ మానేర్లో పోయినాం, గౌరెల్లిలో పోయినాము, లోయర్ మానేర్లో పోయినాం. నీ బాంచను పోతే పోతే రాకిత నీళ్ళంత మీద నన్ను బతుకుదామంటే ఈ మీద బతుకులు కూడా బొందబెట్టే కాలం వచ్చే కదా. నేను ఈ నూరు రోజులల్లా వంద రోజులు ఆగండి అన్నాడు. ఎందుకంటే మనల్ని బొందబెట్టడానికి కోసమే వంద రోజులు ఆగురు అన్నారు. మా వాళ్ళు కూడా ఒక్కడ అన్నాడు, ఏయ్ పానం ఆగుతలేదా జర ఆగు అన్నాడు. మంచిగా అయింది అన్న అవ్వతో కాడు మంచిగా అయింది. మంచి కావాలి కూడా మనోళ్ళకు. నీళ్లు తీసుకొచ్చి రైతుకు పెట్టుబడి ఇచ్చి, లగ్గాలకు పైసలు ఇచ్చి, ముసల్దానికి పైసలు ఇచ్చి, దవాఖాన్ల పైసలు ఇచ్చి తెలంగాణ ప్రజలను కన్న బిడ్డలాగా సాదుకున్నటువంటి మనిషిని ఇడిచిపెట్టి ఓసారి మారుద్దాం ఓసారి మారుద్దాం అని చెప్పేసి ఆరు అబద్ధాలకు అమ్ముడు పోయినాం కదనే మనం. దుఃఖం వస్తా ఉన్నదన్నా. ఎట్లొస్తుందన్నా మళ్ళా గోదావరి నీళ్లు రావాలంటే ఎట్లొస్తా మీరు ఒక్కసారి ఆలోచించండి దయచేసి. నిన్నగాక నా పెద్దలింగాపూర్లో మా వాళ్ళు పంటకు అగ్గి పెట్టుకొని చచ్చిపోతా అని కుటుంబంతో పోయి వస్తే పట్టుకొచ్చినామన్నా. ఏమైపోయిందన్నా తెలంగాణకు? ఎట్లా అయిపోయిందా అన్నా తెలంగాణకు? ఈ పంటల గురించి ఎవడు మాట్లాడాడు? మండిపోతున్నటువంటి ఎండిపోతున్న చెరువు గురించి మాట్లాడు. మా ముదిరాజు అన్నల చేపలు చచ్చిపీకినాయి అవ్వతోడు. మా వాళ్ళ పంటలు పోయినాయి, చేపలు పోయినాయి, వాగులు ఎండిపోయినాయి, గోసలు ఎండిపోయినాయి. మళ్ళీ అవ్వలకు పైలని చెప్పి కొడుకులు బొంబాయి పోతున్న పాట మళ్ళీ వాడుకోవాలన్నా? ఎలాంటి కాలం వచ్చిందన్నా? ఆ రోజుకి ఆంధ్రోలు పోవాలి, మా గోదా తెలంగాణ వచ్చింది రావాలని చెప్పేసి ఆ రోజు మన పాట వాడుకోలేదా? ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ, ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, ఇల్లు పైలంజూడు తల్లి మాయమ్మ, బతుకు బారామాయే సేతగోరామాయే సేచేదేమీ లేక సంచారం పోతున్నా, బతుకు తెరువు కాని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ అంటే ముసలి తల్లి వచ్చి చేతగా నిదాని కొడుక మల్లయ్య, ముసలి పానము నాది బిడ్డ మల్లయ్య, ఈ ఏడు కరువు వస్తే వచ్చేడు చూద్దాము, కేసీఆర్ వస్తే తెలంగాణ తీసుకొస్తాడు బిడ్డ, మన చెరువులోకి నీళ్ళు వస్తాయి బిడ్డ, మన పొలం దున్నుకుందాం బిడ్డ, నువ్వు బొంబాయి పోకురా మల్లయ్య అని చెప్పేసి దుఃఖపడ్డటువంటి దుఃఖాన్ని తీర్చిండు మనం తెలుగు మన కేసీఆర్ గారు. ఎలా మళ్ళీ దుఃఖాన్ని మళ్ళా వాడుకుందామా? మళ్ళా కన్నీళ్ళ మీద కై కట్టుకొని ఎన్ని రోజులు వాడదామన్న ఈ పాట? తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో తడి గొంతులారిపాయే, తుమ్మెదాలో ఊరవతల బోరింగు సప్పుడేమో టింగు టింగు కొట్టి కొట్టి చేతులు ఇరిగే వర్రి వర్రి నోరు వాయి నీళ్ల కోసం జగడమైందని చెప్పేసి కన్నీళ్లు తీసినటువంటి నా తెలంగాణ పల్లెల అక్కల వాక్యలకు భగీరథ తీసుకొచ్చినటువంటి అపర భగీరథుడు కదా మన ఉద్యమ నేత కేసీఆర్ గారు. ఏమైపోయినాయి అన్నా? సేదబాయిలోన చెరువుకుంటలేని పాట పాడినటువంటి మనకు ఇలా నీళ్ళు ఇచ్చినటువంటి మన భగీరథుడు కేసీఆర్ గారిని అబద్ధాలకు అమ్ముడు పోతే అబద్ధాల మాటలు నమ్మి మళ్ళీ ఈ దుఃఖ పాటలు మళ్ళీ వాడాలి అన్న. రసమయి బాలకిషన్ నీ పని అయిపోయిందిరా బిడ్డ, పాట పాడినావు, ఆట ఆడినావు, తెలంగాణ కోసం ఊరు తిరిగినావు, వాడ తిరిగినావు, గిట్ల నాలుగు రోజులు మంచిగా బతుకుతున్నామో లేదో మా మానకొండ వాళ్ళ కడుపు సల్లగుండా పాటలు పాడుకున్న నన్ను ఎమ్మెల్యేని చేసిరు మా వాళ్ళు. ఏమైందో ఏమో అన్నా ఒక్కసారి చూద్దామే, ఒక్క మరి చూడిగా చూడు, రోజు చూడిగా, నాకేం అదుపో చూసుకోపోరి, మీరే చూసుకోపోరి. మొన్న వచ్చిండు అన్నా వీళ్ళకి ఇసొంటి దొంగ అనుకోలే కదనే, గిట్ల అయిపోయింది. దొంగలేనే వాళ్ళు ఉన్నోళ్ళంతా దొంగలే, దొంగలు దొంగలు కలిసి రాజ్యం ఏలుతుర్రు. అందులో ఎవడి దొంగ కాదే, నోటుకు ఓటు దొంగ కాదా నీ గుంపు మేస్త్రి? దొంగల పార్టీ కాదా ఇది? ఇది దొంగల పార్టీ కాదా? దొంగల పార్టీలో దొంగలు ఉండకుంటే ఎవరుంటారన్న? చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమన్నా అవుతుందా? అయినా పర్వాలేదు, మళ్ళీ గర్జించి తెలంగాణను మీద నిలబెట్టాల్సినటువంటి ఒక అవసరం ఇలా వినోదన్న రూపంలో మనకు తెలిసింది మిత్రులారా.